ఆరిఫ్ ముంగట నేను ఉంటా పక్కకు. అనిల్ సార్ కొద్ది ముందుకోండి.
మీరు మనల్ని జరగండి ఇక. తర్వాత ఇస్తారా? ఇంకా మనల్ని వెళ్ళిపోండి. ఆడ మెడికల్ కాలేజ్ కాడ ఉన్నారు పోయి అందరూ. ఆడే ఇస్తాం సార్. వెళ్ళండి. చలో మెడికల్ కాలేజ్.
क्या लिए टैबलेट क्या लिए? हाँ, क्या क्या मेडिसिन है आपके पास? आपका रजिस्ट्रेशन कैसा? कितने लोग आते हैं रोज? 400-500 आते हैं। सवेरे कितने बजे शुरू होता है? 1:30 बजे। 8 बजे से 1:30 बजे। क्या नाम है आपका? ఎంతమంది వస్తున్నారు రోజు పేషెంట్? అంటే రిజిస్ట్రేషన్ ఒక్క పేషెంట్ ఎంత? ఓపీ కరెక్ట్ అమ్మా, ఫిజియోథెరపీ ఓపీ. ఇప్పుడు
చూపించుకుంటాను.
కాగితం కాగితం కింద పడ్డది, అది కాగితం.
ఇస్తా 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 ఇప్పిస్తాను, ఇప్పిస్తా సార్, ఇప్పిస్తా, పెట్టిస్తా పెట్టిస్తా పెట్టిస్తా
నిలబడు నువ్వు, ఏం చేస్తావు? పెట్టిపేసా లోపల, పెట్టిపేసా లోపల, నువ్వు నిలబడు.
లేస్తే చెప్తాడు మరి సారు, నువ్వు లేస్తే చెప్తాడు, లేకుంటే చెప్పాడు.
కూర్చోబెట్టారు, కూర్చోబెట్టరా. దా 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 ఇట్రా, దా దా భయపడరా, ఇట్రా. దా ఇట్రా ఇట్రా. ఏమనకు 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 ఏమనకు. నమస్తే. ఏం చేస్తారు? గోళీలు కొంటారా? కొట్టలేదా? మరి ఏం చేస్తున్నారు?
ప్రాబ్లమ్స్.
వర్క్ లోడ్ ఎక్కువ అయిపోయింది, చేయలేకపోతారు.
చాలా ఇప్పటిదాకా మెయింటైన్ చేస్తున్నారు. పొరపాటున 24 అవర్స్ పట్టింది అనుకో, ఇండివిజువల్ పేషెంట్ కొంచెం ఇబ్బంది అవుతుంది.
Hospital, don't say area hospital, district hospital.
Sir sir sir
You are constructing, where are you constructing the new medical college? ఎంత పెద్దగా ఉండేది? 30 ఎకరాలు, 35
ఎంతమంది కాలేజు సమైక్య రాష్ట్రంలో అప్పుడు అన్న దామన్న గారు అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండే, సీఎంగా అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉండే. ఇక్కడ మెడికల్ కాలేజు, అట్లనే జోగిపేట సుల్తాన్పూర్ JNT college. ఆ రోజున JNT college Damanna deputy సీఎంగా ఆ రోజు అది ఇనాగ్రేషన్ అన్న బిల్డింగ్ కట్టేసి సంవత్సరాలు సుఖాలు చూపెట్టాం టీఆర్ఎస్ అయితే గవర్నమెంట్కి. ఎవరు? దామన్న, నేను. ఓకే, ఆ రోజు పడ్డదంటే మన బ్యాంకే పడ్డది మెడికల్ కాలేజ్. ఏమన్నా దామన్న? ఇది సబ్జెక్ట్. కొత్త కొత్తగా ఆడుతున్నాను నేనైతే ఈ మెడికల్ కాలేజు, ఈ హాస్పిటల్ ఇదంతా. లక్కీ ఏంటంటే దామన్నకే ఈ షాక్ వచ్చేసింది. గారు దామన్న గారి యొక్క నాయకత్వంలో వారు మన కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో మన జిల్లా ఆరోగ్య శాఖ.
యువ మెడికోలకు, మా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా అభినందనలు. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఎక్కడ ఏం జరిగినా నారాయణఖేడే కానీ, జోగిపేటే కానీ, జహీరాబాదే కానీ, సదాశివపేటే కానీ, నర్సాపూరే కానీ, ఏది అన్నిటికీ ఆరోగ్యరీత్యా ట్రీట్మెంట్ రీత్యా గుండెకాయ అంటే సంగారెడ్డి. ప్రధానంగా మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న మన హాస్పిటల్, గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. మా మిత్రుడు జగ్గారెడ్డి గారు తనకు కల ఇక్కడ పెద్ద ఆసుపత్రి మెడికల్ కాలేజ్ కావాలని చెప్పేసి త్వరలో ఇంకా 3-4 మాసాలలో ఈ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ చేయబోతున్నాము. దానికి తోడు ఓ 500 పడకల కొత్త ఆసుపత్రి సంగారెడ్డికి అవసరము.
అది మంజూరు చేయాలి. దానికి సంబంధించిన స్థలం ఉన్నది. అంచెలంచెలుగా మనకు ట్రామా సెంటర్ ఉన్నది, ఎంసీహెచ్ ఉన్నది. దానికి తోడు 500 పడకల హాస్పిటల్ మనం మంజూరు చేసుకుంటే రాబోయే సంవత్సరం 2 సంవత్సరాలు సంపూర్ణంగా పేదవానికి వైద్యాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ప్రభుత్వ పరంగా అది పిఎస్సిఏ కానీ, సబ్ సెంటరే కానీ, సిఎస్సిఏ కానీ, ఏరియా హాస్పిటలే కానీ, గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటలే కానీ, టీచింగ్ హాస్పిటలే కానీ, ప్రధానంగా నాకు అర్థమైంది 7 మాసాల్లో ఏంటి అంటే, ఒకటి హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్సెస్ అంటే క్యాడరు, స్టాఫ్ అవసరము. రెండవది డ్రగ్స్ అవసరము. పెద్ద హాస్పిటల్స్ అయితే ఎక్విప్మెంట్ అవసరము. టెస్ట్లు క్వాలిటీ స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటి అంటే ఆ పరిసర ప్రాంతాలలో శుభ్రత ఉండాలి. And we'll have a permanent structure to be built in Sangareddy in a span of 1 year time.
Sir, నా రిక్వెస్ట్ సార్, ఆల్రెడీ ఇందిరానగర్ కాలనీలో మనము ఆయుష్ ఉంది సార్, యునాని ఉంది సార్, Ayurveda ఉంది.
You say AYUSH all together.
Yes sir, మూడు కూడా మనకు రన్ అవుతున్నాయి సార్. అక్కడ ఆల్రెడీ హాస్పిటల్ నడుస్తుంది sir.
So in Indiranagar, AYUSH is functioning, but we want a permanent building, and that for that building we need land.
Yes sir, yes, yes that sir.
అంతే కదా, we will do it. Okay, so ఇవన్నీ ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.